ఓకే, కాళ్ళు దగ్గర చేసుకోండి. ఇప్పుడు రెండు కాళ్ళు దగ్గర. ఒక సంచి ఇవ్వండి మీది, అది అది దుప్పట పంపండి. ఇక్కడ వేయండి, శంఖం పెడతా, ఇక్కడ పెట్టండి. ఓకే, రెండు కాళ్ళు దగ్గర ఉంచి గ్రైండింగ్. నెక్స్ట్ ఇలా ఇలా ఏ దో
బయట
తి. వందలాది ఆసనాలు ప్రా వందలాది ఎక్సర్సైజ్ చేయడం కంటే చేసేవి ఎక్కువ సార్లు చేస్తే సరిపోతుంది. నడుము చుట్టూ ఫ్యాట్ కరగడానికి, అజీర్ణ సమస్య పోవడానికి, ఇంకెన్నో గైనిక్ ప్రాబ్లమ్స్ నుండి దూరం కావడానికి మహిళలు పురుషులు అందరూ వీటిని చేయండి.
స్వామీజీ ఇది కాళ్ళు బ- బయట నుంచి రావాలా, కాళ్ళు లోపల నుంచి రావాలా?
బయటి నుండి ఇలా పైకెళ్ళి ప్రయత్నం చేయండి. కొందరికి రాదు, పొట్ట అడ్డం వస్తుంది. ప్రయత్నం చేయండి, ఒకరోజు పొట్ట కరిగిపోతుంది. అనగననగ రాగమతి పిలుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలో నా విశ్వదాభిరామ వినురవేము. అదేవిధంగా ఇదే మాటని పతంజలి మహర్షి చెప్పారు. సతు దీర్ఘకాల నిరంతర్య సత్కార సేవితో దృఢభూమి. నువ్వు ఏదైనా పనిని నిరంతరం చేస్తూ ఉంటే దాంట్లో దృఢత్వం వస్తుంది అని. సమస్య పోతలేదు పోతలేదని తల బాదుకోవద్దు. ఆ సమస్యకి పరిష్కారాన్ని పట్టుకొని వేలాడాలి. ఆ పరిష్కారాన్ని కొంచెం కాదు, ఇంకా ఎక్కువ. పదిసార్లు చేస్తే పోక పోకపోతే యాభై సార్లు చేయాలి. అలోపతిలో చూస్తాం, ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్ ఇస్తాడు, దాంతో పోకపోతే డోస్ థౌజండ్ ఎంజీకి పెంచుతాడు. మనం కూడా ఫ్యాట్ కరగట్లేదా, ఆసనాలు ఎక్కువ పెంచుకోవాలి. బీపీ నార్మల్ కావట్లేదా, ఐదు నిమిషాలు సరిపోదు, పది పదిహేను ఇరవై నిమిషాలు చేయాలి. కిడ్నీలో రాళ్ళు కరగట్లేదా, ఐదు నిమిషాలు సరిపోదానికి అరగంట చేయాలి. క్యాన్సర్ క్యూర్ కావట్లేదా, అరగంట చేయిస్తాం ప్రాణాయామం, కపాలభాతి అనులోమ్ విలోమ్. పొట్ట తగ్గట్లేదా, దీన్ని ఐదు సార్లు చేస్తే పోదు, పది ఇరవై సార్లు ముప్పై సార్లు చేసుకోవాలి. చేయండి ఇలా. శ్వాస తీసుకుంటూ వెనక్కి. కొందరు అంటారు నాకు తెలుసండి అది, నాకు తెలుసండి ఇది, తెలిస్తే సరిపోదండి, చెయ్యండి. బెల్లం తీయగుందండి అందరికీ తెలుసు, తెలిస్తే ఏం లాభం? నోరు తీపి చేసుకోవాలంటే బెల్లంని నోటి పెట్ నోట్లో పెట్టుకోవాల్సిందే. అంతేగాని కాకర కాకరకాయ అంటే బెల్లం బెల్లం అంటే నోరు తీపి కావడం చేదు కావడం అనేది జరగదు.
దాంతోటే ఫెయిల్ అవుతున్నారు ఎవరైనా. బటర్ఫ్లై ఇప్పటి నుండే పిల్లలకు చేయించాలి ఇది. కపాలభాతి, ఈ బటర్ఫ్లై ఇవి రెండు చేస్తే చాలామంది చెప్తూ ఉంటారు మహిళలు, మా పిల్లలకు టైమ్స్కి పీరియడ్ కావట్లేదు, పీరియడ్స్ రావట్లేదు అని. కపాలభాతి ప్లస్ ఈ బటర్ఫ్లై చేస్తే వాళ్ళకి టైంకి పీరియడ్స్ వస్తాయి. ఇంకొకటి అశోకారిష్ట అని నా పేరుతోటే ఉంటుంది. ఆ సిరప్ పతంజలిలో దొరుకుతుంది అశోకారిస్ట్. దాంతో మహిళల గైనిక్ ప్రాబ్లమ్స్ పోతాయి. దాంతోపాటు శతావరి చూర్ణ వాడాలి పాలల్లో. మహిళలకు దివ్యమైన వరం శతావరి చూర్ణ, వీక్నెస్ ఉండదు. అదేవిధంగా చంద్రప్రభావటి అని ఉంటుంది ట్యాబ్లెట్స్, అవి ఎప్పుడు ఒక డబ్బా ఉంచుకోవాలి. అవి herbal, no any side effect. Allopathy ఎప్పటికీ డబ్బా మీతో ఉంచుకుంటే జీవితాంతం హాస్పిటల్ మయమవుతుంది. అదే ఆయుర్వేదం డబ్బా జీవితాంతం ఉంటే హ్యాపీగా దృఢంగా ఉంటారు జీవితాంతం. ఎందుకంటే అది సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది, దీంట్లో సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇలా బటర్ఫ్లై, మళ్ళీ కాళ్ళు ముందుకు చేసుకొని ఇలా ఇలా. నా తలరాత ఇంతే, తలరాత ఇంతే అంటూ ఉంటారు, తల బాదుకుంటూ ఉంటారు. తలరాతని మార్చగలం కష్టపడి. మన కర్మలే మన జీవితాన్ని మారుస్తాయి. చాలామంది అడుగుతారు, గురూజీ జాతకం చెప్పండి, జాతకం తెలుసా, జాతకం చెప్తారా, జాతకం విని ఏం చేస్తావు? నేనంటాను జాతకాన్ని మారుస్తాను. యోగా, వ్యాయామం, ప్రాణాయామాలు, ఆసనాలు చేయించి వివేకంతో ధర్మానుసారంగా నడుచుకొని భారతీయ శాస్త్రాలను అనుసరించి జాతకాన్ని మార్చొచ్చు. కష్టపడితే జాతకం మారుతుంది, కానీ కష్టపడకుండా జాతకం మారుతుందా? జాతకం అయితే చెప్తారు అలా ఇలా అని, దానికి పరిష్కారం ఏంటి మరి? పరిష్కారం లేకుండా సమస్యలు చెప్పి ఏం లాభం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప. మళ్ళీ ఇది యూట్యూబ్ లైవ్ నడుస్తుంది, Ashok Arya Vidyarthi పేరుతో యూట్యూబ్ ఉంటుంది, మీరు చూడొచ్చు. డిఫరెంట్ టైప్ ఆఫ్ వీడియోస్, భారతీయ సనాతన ధర్మ motivation, సైంటిఫిక్ అష్టాంగ యోగా, వీటన్నింటి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ ఉంటాయి. ఇలా ఇవి అయిపోయినాయి కింద. ఇప్పుడు ఉపరితల నడుము నుండి పై భాగాల కోసం.
వరుణ్
వయసు ఎక్కువైన వాళ్ళు వాళ్ళు ఇటువంటి చేసుకోవాలి ఎక్సర్సైజెస్ అన్ని. మాలాగా ఎగిరే దునికి ఎక్సర్సైజ్ చేయలేరు వాళ్ళు. సో వాళ్ళు వీటినే ఎక్కువ సార్లు చేసుకోవాలి. ఆర్థరైటిస్ సమస్య ఉంది, సో ఈ లిటిల్ ఎక్సర్సైజ్ని ఒక్కొక్క దాన్ని ఇరవై ఇరవై పదిహేను పదిహేను ముప్పై ముప్పై సార్లు చేయాలి. ఇవన్నీ లిటిల్ ఎక్సర్సైజెస్. ఆర్థరైటిస్ సమస్య ఉంటే ఇవి చేసుకోవాలి. ఇలా జాయింట్స్ ఫ్లెక్సిబుల్ చేసుకోవాలి. బాడీలో రక్త ప్రసరణ సరిగా లేకుండా, జాయింట్స్ ఫ్లెక్సిబిలిటీ లేకుండా శరీరంలో నొప్పులు వస్తాయి. వాటికి ఆర్థరైటిస్ అని, రోమటెడ్ ఆర్థరైటిస్ అని, పారాలైసిస్ అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. కానీ అవన్నీ వాటన్నిటికి పరిష్కారం ఇలా సర్క్యులేట్ చేయడం, ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేయించి. ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు అలోవెరా జ్యూస్ తాగాలి. పతంజలిలో రెడీమేడ్ దొరుకుతుంది. లేకపోతే ఒకరోజు ముందే తెంపుకొని అలోవెరా కలబంద ఆకుని రెండు చెంచాల మందం వేలుతో తీసి ఆ గుజ్జుని ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో వేసుకొని ఉదయాన్నే తాగాలి.
గురూజీ
అదొకటి అలోవెరా.
గురూజీ.
ఆమ్లా జ్యూస్ కూడా. ఇంకా బాడీలో బ్లడ్ లెవెల్ పెంచాలి, హిమోగ్లోబిన్ పెంచాలి అంటే వీట్ గ్రాస్ ఒక ఏడు ట్రేస్ పెట్టుకోండి. ఆ ట్రేస్లో మట్టి వేసి గోధుమలు చల్లుకోండి. రోజుకొక ట్రేని కోయండి, ఒక కప్పు జ్యూస్ చేసుకొని తాగండి. జన్మలో ఈ హాస్పిటళ్ళు, ఈ టెస్టులు భయం వద్దు. దర్జాగా రోజు వ్యాయామాలు, ఆసనాలు, ప్రాణాయామాలు చేసి అవసరం లేదు. ఈ పాటించినప్పుడు టెస్టులు చేయడం అవసరం లేదు, వాటికి డబ్బులు అవసరం లేదు, స్కానింగ్ అవసరం లేదు, మళ్ళీ సమస్య అని తెలిసిన తర్వాత టెన్షన్, డిప్రెషన్ అవసరం లేదు. దాన్ని అంటారు prevention is better than cure అని. ఇలా ఇవన్నీ లిటిల్ ఎక్సర్సైజ్ చేయాలి. తర్వాత చేతులు ఇంటర్లాక్ చేసుకొని ఇలా తల వెనుక ముందు, తల వెనుక.
ఎక్కడ కొన్ని క్లాసులలో వెంటే వెళ్తే కంప్లైంట్స్, ఆ సమస్య పోతలేదు, ఈ సమస్య పోతలేదు, చేస్తున్నాను కదా అని. లోపం ఏంటంటే ఎక్కువసేపు చేయకపోవడం, over eating, less physical activities, చేయాల్సిన యాక్టివిటీస్ లెస్ తక్కువ చేస్తున్నారు, ఫుడ్ మోర్ అవుతుంది. అది సమస్యలు క్యూర్ కాకపోవడానికి కారణాలు. శ్వాస తీసుకుంటూ ఇలా వెనక్కి వరకు వినిపిస్తుందా? వదిలేస్తూ శ్వాస తీసుకుంటున్నాను, వదిలేస్తూ. తర్వాత సైడ్ సైడ్ ఇలా వంచాలి. ఇప్పుడు ఇలా తిప్పాలి. ఇప్పుడు గుండ్రంగా తిప్పుకోవాలి తలని. సవ్య దిశలో అపసవ్య దిశ.